షాప్‌కి కూడా వెళ్ళడానికి నాకు అవసరం లేదు. నన్ను పంపించరు. Because I had lot of brothers. వాళ్ళు వెళ్తారు. ఇంట్లో మగాళ్ళు ఉన్నారు. లైక్ మా డాడీ తమ్ముళ్ళు ఉన్నారు. మా డాడీ ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళందరూ వస్తూ ఉంటారు. కావాల్సిందంతా ఇంటికి వస్తుంది. మేము ఏం చేయాల్సిన అవసరం లేదు. అండ్ స్పెషల్లీ నేను ఒక అమ్మాయి. మా ఖాందానికి నేను ఒక్కటే కూతురు. నా తర్వాత అందరు బ్రదర్స్ నాకు.
ఓహ్!
మా డాడీకి ఇద్దరు, ఇంకొక బాబాయ్కి ఇద్దరు, ఇంకొక బాబాయ్కి ఇద్దరు, ఇలా అందరికీ అబ్బాయిలు.
ఓకే.
I'm the only one.
అమ్మాయిలు లేరు.
So joint ఫ్యామిలీలో ఒకే ఒక అమ్మాయి ఉంది ఐదు మంది అబ్బాయిలకి అంటే ఐ- ఐదు మంది అన్నదమ్ములకి.
పాంపరింగ్ మామూలు ఉండదు.
I'm princess at my home. నేను తిన్న ప్లేట్ కూడా I won't take my plate to the kitchen also.
సీరియస్.
తినేసి అక్కడే వదిలేసి వెళ్తాను.
ఓహ్!
Princess treatment. మా మమ్మీ ఒక్కసారి తిట్టిందని మా బాబాయ్ వచ్చి
హ్మ్.
అస్సలు తిట్టడానికి అవసరం లేదు, మా మమ్మీతో గొడవ పడ్డాడు.
హ్మ్.
అట్లుంటుంది. నన్ను ఎవరు ఏం అనడానికి వీల్లేదు. లైక్ ఫుల్లీ ప్రిన్సెస్ ట్రీట్మెంట్ నాదే ఇంట్లో. పాంపర్డ్ కిడ్ అంటారు. అందుకే లేజీ చెప్తున్నా కదా నేను, <laughs> వెరీ లేజీ.